సర్కార్ స్కూళ్లకు ఫ్రీ కరెంట్. ఎల్బీ స్టేడియంలో సభలో మాట్లాడుతున్న సభకు హాజరైన టీచర్లని బడులకు టీచర్లకు ఏం కావాలన్నా చేసేందుకు సిద్ధం రేవంత్. ఇగో ఉపాధ్యాయులను గత సర్కారు అవమానించింది, స్కూళ్లలో కనీసం టాయిలెట్లు కూడా కట్టించలే, భాషా పండితులకు ప్రమోషన్లు ఇయ్యలే, ముప్పై వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వడం. ఎల్బీ స్టేడియంలో టీచర్లతో సీఎం ముఖాముఖి అంటూ బడులకు టీచర్లకు ఏం కావాలన్నా చేసేందుకు సిద్ధం అని చెప్పాడు కదా. ఇప్పటి నుంచి ఏ బడిలో అయినా ఏ టీచర్కైనా సరే, టీచర్ల సమస్యల కంటే వాళ్ళ సంఘాలు ఉంటాయి, ఉపాధ్యాయ సంఘాలు. బట్ ఇక్కడ బడులకు మాత్రం సౌకర్యాలు లేకపోతే అడగడానికి మేము సిద్ధం, చేయడానికి మీరు సిద్ధమా అనేది నా ప్రశ్న. ఇక శాసనసభ సమావేశాలకు సంబంధించి వార్త ఇది. అరవై ఐదు గంటలు ముప్పై మూడు నిమిషాలు తొమ్మిది రోజులు సాగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. సీఎం రేవంత్ స్పీచ్ నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు, అక్బరుద్దీన్ ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలు, కేటీఆర్ రెండు గంటల యాభై ఆరు నిమిషాలు. బడ్జెట్ రోజు మాత్రమే ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు అంటూ అక్బరుద్దీన్ కు గింతగానం ఎందుకో మరి. నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడింటే ఓకే. కేటీఆర్ అంటే ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి బీఆర్ఎస్ కి ఇచ్చిన టైము రెండు గంటల యాభై ఆరు నిమిషాలు తెలుస్తా ఉంది ఇక్కడ వివక్ష అంటారు దీన్ని. కానీ అక్బరుద్దీన్ మాత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలు టైం ఇచ్చారంటే ఇక ఎంఐఎంలతో వీళ్ళకున్న దోస్తి ఏందో అర్థమైతా ఉంది.